బెల్లం బూందీ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి చూసండి, అచ్చు కూడా పోసాను ఇక్కడ. అంటే ఒకటే పాకంతో నేను బూందీ లడ్డుని చేసిన దాంతోనే అలాగే ఇక్కడ అచ్చు కూడా పోసుకున్నానండి. ఇది కూడా అదే. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి మరి. అయితే ఫస్ట్గా మనం ఇక్కడ చూపించిన కప్పుతోని 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. అందులో హాఫ్ కప్పు వరిపిండిని తీసుకున్నానండి. క్రిస్పీనెస్ కోసం హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే 2 కప్పుల శనగపిండిని జల్లించి తీసుకున్నానండి. అలాగే వంట సోడా కొంచెం ఒక చిటికెడు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, నూనె లాగేస్తుంది. ఈ మూడింటిని కలిపి బాగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వరిపిండి అలాగే శనగపిండి సోడా మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనకి స్పెషల్గా కావాల్సింది బూందీ సట్రం. మేమైతే సట్రం అని పిలుస్తాం దీన్ని, బూందీ గరిట అని కూడా పిలవచ్చు. బూందీ సట్రం అని చెప్తున్నాను. బూందీ సట్రం కావాలి మనం బూందీ దూసుకోవడానికి. ఇప్పుడు ఈ విస్కర్తోని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పలుచగా అయిపోయి బూందీ అంతా నూనె లాగేస్తుంది, అసలు టేస్ట్ అనేది బాగోదు. కొంచెం కొంచెంగా వేసుకొని గట్టిగా అయినా పర్లేదు స్లోగా మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఏ బ్యాటర్ అయితే రావాలనుకుంటున్నామో అక్కడ వరకు లైట్గా వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. విస్కర్తో కలుపుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపించిన విధంగా ఉండాలి బ్యాటరు. అప్పుడే మనకి ఇలా ఫింగర్ పెట్టినప్పుడు మన ఫింగర్కి కోటింగ్ టైప్లో ఉంటే సరిపోతుంది అనమాట. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన ఫింగర్ ముంచినప్పుడు మనకి వేలుకి కోటింగ్ వేసిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక మూకుడిని పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఒక కప్పు ఇలా తీసుకోవాలి మనం పిండి వేసుకోవడానికి. ఇలా దగ్గరగా పెట్టి వేసుకుంటే మనకి సమానంగా రౌండ్గా వస్తాయి, తోకలు లేకుండా వస్తుంది బూందీ. ప్రతి బూందీ కూడా రౌండ్గా వస్తుంది. ఇలా వేసుకోవాలండి. మీకు చూపిస్తాను, ఎక్కడా తోక లేకుండా కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా.
ఇలా అయితే వేసుకొని ఒక పక్క వేగిన తర్వాత మరొక పక్క టర్న్ చేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ బూందీ గరిటెను మనం ఒకసారి వేసిన తర్వాత రెండు వైపులా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే తోకలు ఏర్పడతాయి. అలాగే మనం నెక్స్ట్ వేసిన బ్యాటర్కి కరెక్ట్గా మనకి డ్రాప్ అనేది పడక కూడా తోక అయితే వస్తుందండి. అందుకని చెప్పి కరెక్ట్గా మనం దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని నెక్స్ట్ వాయికి రెడీ చేసి పెట్టుకోవాలి ఈ బూందీ వేగేలోపు. చూడండి, ప్రతి గింజ కూడా రౌండ్, మన బాల్ ఎలా రౌండ్గా ఉంటుందో అంత రౌండ్ పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చింది. చూసారా? నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగా బూందీ అనేది ప్రతి గింజ కూడా రౌండ్గా వస్తుంది. ఇలా అయితే చేయాలండి. ఇలా చేసిన విధంగా అయితేనే వస్తాయన్నమాట మనకి. మనం ఎన్ని కేజీలు వేసుకున్న బూందీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు రావాలి. బూందీ ప్రతిదీ రౌండ్గా రావాలంటే నేను చెప్పే టిప్స్ని అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ సెకండ్ వాయి కోసం అయితే వేసేసుకుందాం. ఇలా 2-3 వాయిలు చూపిస్తానండి మీకు, ఎందుకంటే ఎన్ని వాయిలు వేసినా మీకు రౌండ్గా వస్తుందనేది తెలియాలి కాబట్టి నేను రెండో వాయి మూడో వాయి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ చాలామందికి ఏమవుతుందంటే, కొంతమందికి, చాలామందికి కాదు, కొంతమందికి వేసిన ఫస్ట్ వాయి గుండ్రంగా వచ్చి తర్వాత తోకలు తోకలుగా వస్తాయి. అలా రాకుండా ఉంటుంది అని చూపించడానికే మీకు 2-3 వాయిలు అయితే చూపించాను. ఇక్కడ చూడండి, నేను ఇది రెండో వాయి వేసినప్పుడు కూడా మీకు అన్ని రౌండ్గానే కనిపిస్తున్నాయి కదా. ఇలాగే రావాలి అంటే చెప్పిన టిప్స్ని ఫాలో అవ్వాలండి. అప్పుడే మనకి బూందీ ప్రతి గింజ రౌండ్గా వస్తుంది. ప్రతి బూందీ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. ఒక పక్క వేగిన తర్వాత మరొక పక్కన వేయించుకోవాలి. నూనె బాగా హీట్గా ఉండాలండి, అప్పుడే బూందీ మంచిగా కరకరగా క్రిస్పీగా వేగుతుంది. నూనె హీట్ అయిన తర్వాత వేస్తే తొందర తొందరగా మనకి బూందీ అనేది కూడా అవుతుంది. బూందీ బాగానే వేయించుకోవాలండి, మరీ అంత ఎర్రగా కాదు, మీడియంగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి బూందీ కరకరలాడాలి. మనం నలిపినప్పుడు సౌండ్ అనేది క్రిస్పీగా రావాలి. ఒక బూందీ గింజను తీసుకుని నలిపినప్పుడు సౌండ్ అనేది క్రిస్పీగా వస్తేనే మనకి బూందీ లడ్డూకి బూందీ రెడీ అయినట్టు అర్థమండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను, 2-3 గింజలు తీసుకొని ప్రెస్ చేసి చూపిస్తాను. ఇలా తీసుకొని ప్రెస్ చేస్తే ఫట్మన్ సౌండ్, అంటే మనం ఏదైనా ఇలా నలిపినప్పుడు సౌండ్ అనేది రావాలన్నమాట. అలా వస్తే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మరొక వాయిని వేసానండి. ఎక్కడ చూడండి, ఎన్ని వాయిలు వేసినా ఎక్కడ మీకు తోకల్లాగా కానీ అలా కనిపించట్లేదు కదా. మనం బూందీ వండుకున్నా, ఏమైనా బూందీకి సంబంధించి ఏదైనా సరే చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి. టిప్స్ అయితే కంపల్సరీ ఫాలో అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి.
బూందీ అంతా వేగిపోయిందండి. నేను 2-3 వాయిలు మీకు చూపించిన తర్వాత ఇంత బూందీని అయితే నేను తర్వాత చేసి పెట్టాను. ఇప్పుడు మనం పాకానికైతే తీసేసుకుందాం. ముందుగా స్టవ్ మీద దలసరిగా ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతోని నేను ఇక్కడ 2 గిన్నెలు శనగపిండి తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల బెల్లాన్ని తీసుకుంటున్నాను. మనం 2 గిన్నెలకి 3 కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. మనం ఏ గిన్నెతో తీసుకుంటే అదే గిన్నెతోనండి. ఒకటికి 1.5 బెల్లం వేసుకోవాలి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా ఉంటుంది. స్వీట్ కూడా ఎక్కువ కాదు తక్కువ కాదు అన్నట్టు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు ప్లస్ మనకి హాఫ్ కప్ వచ్చేసి వరిపిండి తీసుకున్నాం కదండి. దీనికి 3 కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. హాఫ్ కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి బెల్లంలోని, బెల్లం కరగడానికి. బెల్లం అయితే కరుగుతూ ఉందండి. చూసారా, మనకి ఇలా అయితే కరిగిపోవాలి. పాకం గట్టి పాకం అండి. గట్టి పాకం కాబట్టి ఎలాంటి టెన్షన్ పడే పని లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుందన్నమాట. మనకి పాకం ముదురు పాకం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇందులోనే ఇలాచి మెత్తగా దంచుకొని పెట్టుకున్న పౌడర్ అయితే వేసుకున్నానండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏ పాకంలోనైనా సరే ఇలాచీ పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. పాకం మనకి గట్టి పాకం కాబట్టి కొంచెం టైం పడుతుంది. మనకి తీగ పాకం లేత పాకం అయితే తొందరగానే వస్తాయి, కానీ గట్టి పాకానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. బూందీ మనకి ఇక్కడ మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనము బూందీ లడ్డూని చేస్తున్నాము. ఇది మనం తయారు చేసినప్పటి నుంచి 1 ఇయర్ అయితే స్టోర్ ఉంటుందండి. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేస్తే 1 ఇయర్ అయితే మనం దీన్ని తినొచ్చు. బెల్లం పాకాన్ని చెక్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇలా వేసి చూసుకోవాలి. మనకి ముద్దగా ఒకటే దగ్గర ఉంటే బెల్లం పాకం రెడీ అయినట్టు. మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. గట్టి పాకం మనం బెల్లం చిక్కబడుతుందండి, దగ్గరగా చిక్కబడుతుంది. అప్పుడు మనకి మ్యాక్సిమం పిండి వంటలు చేసే వాళ్ళకైతే తొందరగానే అర్థమైపోతుంది. కొత్త వాళ్ళకి అయితే మాత్రం మనం పిండిని వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. గట్టి పాకం ఎవరైనా చెక్ చేసుకోవాలి. కాకపోతే ఎప్పుడు చేసే వాళ్ళకైతే పాకాన్ని చూసే గుర్తుపట్టేస్తారు వాళ్ళు. పాకం చాలా దగ్గరగా చిక్కగా అయిపోతుంది. గట్టి పాకానికి వచ్చేసి మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి.
కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలండి. పాకం అంతా దగ్గరగా ఒక దగ్గరగా అయిపోతుంది కదా, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోని. ఇక్కడ మరొకసారి అయితే చెక్ చేసుకుందాము. దగ్గరగా వచ్చింది కదండి, ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, బుడగలు బుడగల కింద కనిపిస్తుంది కదా, మనం వేసింది వేసిన దగ్గరే ఉందండి, కదలలేదు. అలా వచ్చినప్పుడు మన స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా వేసినప్పుడు కదలకుండా పాకం ఉన్నప్పుడు ఇలా చేతికి తీసుకొని చూడండి, ఇప్పుడు మనకి గట్టిగా కనిపిస్తుంది కదా. దీన్ని ప్లేట్లో కానీ కింద కానీ ఇలా వేసి కొట్టినప్పుడు టక్మన్ సౌండ్ వస్తుందండి. మనం ప్లేట్కి వేసి కొడితే కూడా తెలిసిపోతుంది. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మనకి గట్టి పాకం అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల మీకు ఆ సౌండ్ వినపడదు. కొంచెం నాకు పక్కన స్కూల్ ఉండడం వల్ల సౌండ్స్ వల్ల ఇబ్బంది అయ్యి నేను ఇది వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇలా మనకి కిందేసి కొట్టినప్పుడు రాయి కిందేసి కొడితే ఎలా సౌండ్ వస్తుందో అలా టక్మన్ సౌండ్ రావాలండి. నేను చూపించిన విధంగా పాకాన్ని తీసుకొని మీరు ఒకసారి అలా కొట్టి చూడండి మీరు ట్రై చేసినప్పుడు. ఇప్పుడు మనం తీసుకున్న బూందీని కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని బెల్లం పాకంలో బూందీని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా కలుపుకోవాలండి. బూందీకి బెల్లం పాకం అనేది బాగా పట్టాలి కాబట్టి మనం దోశలు తీసుకునే రేకు అంటే మేము అట్ల పుల్ల అని పిలుస్తాము. ఇది ఉంటే గనక దీంతో కింద నుంచి పైకి పైనుంచి కిందకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే బూందీకి పాకం అనేది బాగా పట్టాలి, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇదైతే ఈజీగా ఉంటుంది మనకి కలుపుకోవడానికి. పాకం అనేది తొందరగా లాగేసుకుంటుందండి బూందీ. ఎక్కడ వదిలితే అక్కడే పాకాన్ని లాగేసుకుంటుంది. అంతా అన్ని బూందీకి పాకం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఈ బూందీ కలుపుకోకముందే మనము ఒక ప్లేట్కి అచ్చు పోసుకోవాలనుకున్నాం కాబట్టి దానికి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. ఒకసారి మనం బూందీ వేసిన తర్వాత టైం అనేది ఎంతున్నా సరిపోదు, ఎందుకంటే తొందరగా ఇది గట్టిపడిపోతుంది. నేను ఆల్రెడీ ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. ఆ ప్లేట్లోకే ఈ బూందీని తీసుకుంటున్నానండి బూందీ అచ్చు కోసము. ఈ అచ్చుని సమానంగా లెవెల్ చేసుకోవాలి. నేను ఈ అట్ల పుల్లతోనే సమానంగా లెవెల్ చేసుకున్నానండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండని గట్టిగా దగ్గరగా చుట్టుకోవాలి. మనం పంచదార లడ్డూలా కాదండి, ఇది తొందర తొందరగానే అయిపోతుంది. లేదు అంటే ఏమవుతుందంటే మనకి ఇది గట్టిపడిపోయింది అనుకోండి, ఉండ చుట్టడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి మళ్ళీ మళ్ళీ వేడి చేయాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా ఒక ఇద్దరు ఉంటే తొందర తొందరగా చుట్టేయగలుగుతాము. ప్రాసెస్ అంతా ఒక్కరే చేసినా లడ్డూ చుట్టేటప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకోవడం తీసుకోవాలి. తీసుకుంటే మనం తొందర తొందరగా చుట్టేసుకోగలుగుతామన్నమాట. ఎక్కువ ఎక్కువ వండుకుంటే మాత్రం ఒకళ్ళ హెల్ప్ తీసుకోవాలండి. కొంచెంగా కొంచెం కొంచెంగా వండుకుంటే మాత్రం సరిపోతాము. ఈ అచ్చు అయితే రెండు రకాలుగా చేయడం వల్ల కొంచెం తడబాటు ఉంటుంది. ఒక సైడ్ అచ్చు పోసాము, మరొక సైడు ఇది చేసుకున్నాం కదా. మనం ఇంత వేడిగా ఉన్నప్పుడు చుట్టాలంటే చెయ్యి అంతా కాలిపోయినట్టు అవుతుందండి, అంటే కందిపోయినట్టు అవుతుంది. అలాంటప్పుడు గరిటెకు గుంట గరిటె ఉంటుంది కదా, దానికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఇందులో వేసేసుకొని పైనుంచి ఒకసారి ఇలా ప్రెస్ చేసామనుకోండి, తర్వాత వెనక కింద ఎలాగా రౌండ్ షేప్ వస్తుంది కాబట్టి చేతిలో వేసుకొని స్పీడ్గా నొక్కేయచ్చు అనమాట. ఎందుకంటే ఇది వేడి వేడిగా ఉంటుంది, చెయ్యి అంతా కాలిపోతుంది. అంటే అంత వేడి తట్టుకోగలిగిన వాళ్ళు చేత్తో ప్రెస్ చేసుకోవచ్చు. వేడి తట్టుకోలేని వాళ్ళు ఉంటే మాత్రం ఇలా గరిటెలో, గుంట గరిటెలో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చేతిలో ప్రెస్ చేసుకోవాలి. లేదంటే ఈ బాల్ అనేది అచ్చులాగా ఎక్కడికక్కడ సెట్ అయిపోతుందండి, అచ్చులా అయిపోతుంది. అందుకని చెప్పి ఇక్కడ చేసిన విధంగా అయితే కాలుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ గరిటెలో వేసుకొని ఒకసారి దాన్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే చేసుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు నేను చేసినవన్నీ చూపిస్తానండి మీకు. ఇవిగోండి, ఇక్కడైతే 4 ఉండలు చేశాను. ఇవి చేసేసరికి నా చేతులు నిజంగా చాలా వేడి మీద చేయడం వల్ల పింక్ కలర్లో అయితే అయిపోయినాయి. ప్రతి ఉండని అలాగే చుట్టుకోవాలండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, అన్నీ అలాగే చుట్టి అలాగే అచ్చును కూడా ఇలా అయితే వేసుకున్నాను. మనకైతే బెల్లం బూందీ లడ్డు అలాగే బెల్లం అచ్చు తయారైపోయింది, బెల్లం బూందీ అచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ముక్కలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలండి. అచ్చు పలంగా ఇరుచుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి అచ్చు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, లడ్డు కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్, చెప్పనవసరం లేదు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అచ్చు చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు. నేను వేసిన ప్లేట్లో ఎలా అయితే సెట్ చేశానో అలాగే మొత్తం అచ్చు పలంగా వచ్చేసింది, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.